రాత్రి 12 గంటల వరకు కూడా జరిగిన పోలింగు మొత్తంగా చూసుకుంటే తెలంగాణలో 64.93%, అత్యధికంగా భువనగిరిలో 76.47%, అత్యల్పంగా హైదరాబాద్లో 46.08%. చెదురుముదురు ఘటనలు మినహా లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో 50% అయితే ఓట్లు పోలయ్యాయి. ఇక జిల్లాల వారీగా మనం చూసుకున్నట్లయితే మనకు నియోజకవర్గాల వారీగా మనకు ఓట్ల శాతం ఎంత వచ్చిందో మనం చూసుకుంటే రాత్రి 12 గంటల వరకు కూడా భువనగిరి 76, ఖమ్మం 75, జహీరాబాద్ 74, మెదక్ 74, నల్గొండ 73, ఆదిలాబాద్ 72, కరీంనగర్ 72, మహబూబ్ నగర్ 71, నిజామాబాద్ 71, మహబూబాబాద్ 70, నాగర్ కర్నూలు 68, వరంగల్ 68, పెద్దపల్లి 67, చేవెళ్ళ 55, మల్కాజ్గిరి 50, సికింద్రాబాద్ 48, హైదరాబాద్ 46. సో ఈ విధంగా అయితే తెలంగాణలోనైతే జిల్లాల వారీగా రాత్రి 12 గంటల వరకు సో నమోదైన ఓట్ల పోలింగ్ అనమాట, శాతం అనమాట ఇది. సో ఈ విధంగా పోలింగ్ అయితే పూర్తయింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.